వీడేంటి చాటింగ్ చేసుకుంటున్నాడు? అమ్మ టెన్షన్. అమ్మ.
ఇంతకీ ఇంతవరకు మీ అమ్మాయికి ఎందుకు పెళ్లి చేయలేదు? ఎందుకు అంత లేట్ అయింది?
ఏం లేదండి, మాకు నచ్చితేనేమో అమ్మాయికి నచ్చట్లేదు, అమ్మాయికి నచ్చితే మాకు నచ్చట్లేదు. అంచేత అమ్మాయి మెచ్చి మాకు నచ్చే సంబంధం దొరికే వరకు చూస్తూనే ఉంటాం, అందుకే లేటు.
మరి మీ సార్కి ఎందుకు అవ్వలేదో?
మా సారు ఎదుటివారి సంక్షేమాన్ని చూడడం తప్ప ఆయన క్షేమాన్ని ఎప్పుడూ చూసుకోలేదు, అందుకే లేట్ అయింది. ఏమంటారు?
బాగా చెప్పారు సార్.
ఇంతకీ మీ అమ్మాయికి నచ్చేవాడు ఎలా ఉండాలో?
లుక్లో మహేష్ బాబు, ఫిజిక్లో ప్రభాస్ బాబు, ఎనర్జీలో ఎన్టీఆర్ బాబు, పవర్లో పవన్ కళ్యాణ్ బాబులా ఉండాలి.
ఇంతమంది బాబులు కావాలా మీ అమ్మాయికి? ఒక్క బాబు చాలా అండి?
చాలడు.
సల్మాన్ ఖాను, అమీర్ ఖాను, సైఫ్ అలీ ఖాను వీళ్ళు వద్దా అండి?
కావాలండి, బోర్ కొట్టినప్పుడు.
ఇంతకీ మీ అమ్మాయికి రియల్ స్టార్లు తప్ప రియల్ స్టార్లు నచ్చరా?
నచ్చరు.
మా సారు రియల్ స్టార్ అండి.
మీ సార్ ఏ స్టార్ అయినా కానివయ్యా, మాతో మాత్రం సూపర్ స్టార్ రజనీకాంత్ రేంజ్ లో ఉండాలి.
చూసారా సార్, మిమ్మల్ని స్టార్ అంటున్నాడు. మీకన్నా పెద్ద స్టార్ ఎవరుంటారు సార్? దయచేసి సంబంధం వద్దనకండి సార్, ప్లీజ్.
ఒరే, నేను ఎప్పుడు వద్దన్నాను రా? ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఓకే అంటూనే ఉన్నానుగా, మ్యాటర్ ఎప్పుడు మోవటం లేదు. కానీ
మీరు ఎక్కడ కాదంటారో అని నేను టెన్షన్ పడిపోతున్నాను. మీకు ఓకే కదా?
నో టెన్షన్, నాకు ఓకే.
చూడండి సార్, మా సార్కి మీ అమ్మాయి ఓకే. ఈ రోజే శోభనం, రేపే పెళ్లి, ఎల్లుండి ముహూర్తం. ఏమంటారు?
కాదంట.
ఏంటి మా సార్ మీకు నచ్చలేదా? ఏంటి మా సార్కి ఏం తక్కువ? కలరా, హైటా, రేంజా?
ఏజ్ ఏజ్ చాలా ఎక్కువ.
ఏ మీ అమ్మాయి ఏమన్నా పదహారేళ్ల బాలాకుమార్ అనుకుంటున్నారా?
మీరేమనుకున్నా పర్లేదు, ఆ చైనా ముక్కు, నేపాల్ కళ్ళు, జపాన్ కలరు మాకు అస్సలు నచ్చలేదు.
సార్, ఇన్ని రోజులు యాంగ్రీ యంగ్ మ్యాన్ యాంగిల్లోనే చూశాను, ఈ యాంగిల్లో ఎప్పుడు చూడలేదు సార్. ఈ పెళ్లి కాకపోతే మీ బతుకు పోలీసు కుక్కలు చింపిన ఇస్తరు అవుతుందేమో సార్.
అంతేనంటావా? కానీ వాళ్ళేంటిరా?
అంతే సార్, వాళ్ళ మాటలు పట్టించుకోకండి సార్. మీ స్టైల్లో మీ పెళ్లిని మీరు చేసుకుంటే తప్ప ఈ పెళ్లి సెట్ అవ్వదు. మీరు కనుక ఈ మ్యాచ్ని మిస్ అయ్యారే అనుకోండి, మీకు మిస్సెస్ ఉండదు, లైఫ్లో కిస్ ఉండదు, అంతా తుస్సే.
సార్ మీరు ఏమాత్రం తగ్గొద్దు.
సార్, మీరు ఎలాగంటే అలాగే. ఒక్కసారి నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి, లోపలికి వెళ్దామా సార్ ప్లీజ్?
నువ్వు ఇక్కడే నచ్చలేదు, లోపలికి వెళ్ళినా నచ్చవు, నువ్వు దానికి ఫిక్స్ అయిపో.
మీరు చెప్పింది కరెక్టే సార్, కానీ నా ప్రయత్నం నేను చేసుకోవాలిగా. ఒక్కసారి లోపలికి రండి సార్ ప్లీజ్.
సరే పదా.
రండి సార్.
నీ ముచ్చట ఎందుకు కాదనాలి, వస్తున్నా పదా.
రండి.
డ్రెస్ మారిందేంటి?
ఇంకా చాలా మారింది మామ, లోపలికి రండి.
నేను రాను, ఏదో తేడా కొడుతుంది.
లోపలికి రండి మామా.
నేను రాను. అబ్బో అబ్బో, ఏం తప్పింది? అబ్బో, ఏమే అల్లుడు గారి గదిలో నన్ను బాగా కన్విన్స్ చేశారమ్మా. నేను కన్విన్స్ అయితే నువ్వు కన్విన్స్ అయినట్టే కదా. అమ్మాయిని కన్విన్స్ చేస్తాట. నిన్ను ఒకసారి పిలుస్తున్నాడమ్మా.
ఓకే, చూద్దాం ఎలా ట్రై చేస్తాడు.
అబ్బా,
ఏంటి డ్రెస్ మారింది? ఏదో కన్విన్స్ చేస్తారన్నారట కదా. ఏంది తేడాగా ఉంది? ఏంటి షర్ట్ తిప్పుతున్నారు?
ఇది మరి
ఏమే చూడు.
Salute sir.
ఈ హ్యాపీ మూమెంట్లో ఒక సెల్ఫీ తీసుకుందాం.
నేను
ఏమైందన్నా?
ఏమైందన్నా?
ఏముందరా పెళ్లిలో? మగవాళ్లే ఎక్కువ సన్యాసం తీసుకుంటారంటే ఇప్పుడు అర్థమైపోయిందిరా. ఎందుకురా ఇంకొకళ్ళ జీవితం నాశనం చేస్తారు?
అన్నా నువ్వు ఐపీఎస్ కదన్నా.
ఒరేయ్, పెళ్లికి ముందు అందరూ ఐపీఎస్ లేరా, పెళ్ళైన తర్వాతే ఐస్ పీసులు.
భయ్యా, అన్న ఫస్ట్ బాల్కే అవుట్.
బార్కెళ్ళే ఏజ్లో బెడ్రూమ్కి వెళ్తే అలాగే ఉంటుంది.
ఆ బాధేదో మనమే పడదాం పదండ్రా.
ఉమ్.